హాయ్ అండి, ఈరోజైతే నేను చింతకాయలు మార్కెట్లోంచి తెప్పించానండి. అదేనండి, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికాంచి వచ్చినప్పుడు కోయిన చేప ముక్కలు తీసి తెచ్చుకున్నానండి. అందులో అయితే ఈ చింతకాయ పులిపేసి అయితే కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. చూడండి, ఇవి కోయిన చేప ముక్కలండి, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికాంచి తెచ్చాను. ఇంకా చింతకాయ వేసిన చేపల కర్రీ మా హస్బెండ్కి చాలా ఇష్టం. అందువల్ల అయితే ఇంకా కళాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసి అందులోకి 2 ఉల్లిపాయలు 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నానండి. పోయినసారి నేను చేపలు చింతకాయ వండినప్పుడు చింతకాయల్లో అంత కసగా లేదండి. ఈసారి అయితే చింతకాయల్లో చాలా కస వచ్చిందండి. పులుపు ఎక్కువైపోద్ది అనుకున్నాను, కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత రాళ్ళు వేసుకుని చేప ముక్కలు ముందుగానే కారం పెట్టేశానండి. ఇంకా అవి కూడా యాడ్ చేసేసానండి. ఇంకా తుక్కు లేకుండా అయితే నేను తీసుకుని చింతపండు కస మొత్తం ఇందులో యాడ్ చేశానండి. మళ్ళీ ఇందాక చేపలు కలిపాను కదండి, అందులోనే మళ్ళీ చింతకాయ తుక్కు అంతా వేసి మళ్ళీ వాటర్ వేసుకుని అయితే నేను పిండుకుంటున్నానండి. మీరు ఈ నీళ్ళు ఏ నీళ్ళు అనుకోకండి ఎర్రగా ఉన్నాయని, ఆ వాటర్ వల్ల అలా వచ్చినాయి వాటర్ ఎర్రగా. ఇంకా ఫైనల్గా పులుపుకు తగ్గట్టుగా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని చేపలు ములిగేంత వరకు ఇంకా చూడండి ఫైనల్గా కర్రీ ఎంత కుతుకుతులాడుతూ కొట్టుకుంటుందో, ఆయిల్ రిలీజ్ అయినంత వరకు అయితే ఉంచానండి. చూడండి నా కర్రీ రోజు సూపర్గా వచ్చిందండి. నచ్చితే లైక్.